ऊपर चढ़ा दिए जी। हेलो, या ब्रिज टूट गया ना, देखना है।
యూట్యూబ్.
చాలా ఏళ్ళ తర్వాత ఇట్లా.
ఇక్కడ రోడ్ నెంబర్ ఫోర్లో షాప్ ఉంది అన్నా. అన్నా, రోడ్ నెంబర్ ఫోర్లో షాపు, రోడ్ నెంబర్లో ఫోర్లో షాపు, ఆదర్శ నగర్ రోడ్ నెంబర్. ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్ అవే రిపేర్.
ఇప్పుడు ఎక్కడ దాకా ఎక్కడ దాకా ఉంది? ఎక్కడ దాకా?
కొత్త బస్ స్టాండ్ దగ్గర.
ఇంకా బాగుండే నీళ్ళు తక్కువనే.
జర డౌన్ అయింది, వర్షం తగ్గింది కదా.
సిద్దిపేటలో ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఇరవై ఐదు ఏళ్ళు అయ్యాను.
అదే అదే లేదు, ఇంతకుముందుకు ఎప్పుడో జరిగిందట ఇది, నైన్టీన్ నైంటీ టూలో
ఇట్లా జరిగింది జరిగింది. అదే అదే.
అప్పుడు జరిగిందంటే. మళ్ళీ ఇప్పుడు ఏముంది, అప్పుడు ఇట్లున్నాయా?
ఇప్పుడు ఏడున్నాయి, అప్పుడు ఏడున్నాయి?
అప్పుడు వరద పోయింది, ఇప్పుడు ఇల్లు దగ్గరికి అయినాయి.
అప్పుడు
ఏ అన్న మంచిగా.
ఒక మూడు ఉంది, మూడు.
బాగా ఎట్లా పోయిండు మరి అన్నకు? ఏమో ఎట్లా పోయిండో, నడుచుకుంటూ పోయిండో.